హలో గాయస్, ఈ రోజు అయితే మనం thotlakondaకి అయితే వచ్చున్నాం. ఈ thotlakonda Vizagలో ఉన్నటువంటి రిషికొండ బీచ్ రోడ్లో ఉన్నటువంటి thotlakondaకి అయితే మనం వచ్చున్నాం. ఈ thotlakondaలో స్పెషాలిటీ ఏంటంటే ఆనాటి యుగ కాలంలో బుద్ధుడు అనేది బోధించేవాడు అనమాట. బుద్ధుడు సన్యాసి రూపంలో బోధించి అప్పుడు Vizagలో ఉన్నటువంటి ఈ కొండలు అన్నమాట తను ఇక్కడ బోధించడానికి తను ప్రత్యేకంగా నిర్మించుకున్న కొండ. ఆ కొండనే thotlakonda అంటారు. ఈ thotlakonda అనేది పేరు ఎలా వచ్చింది అండ్ దీనికి ఇది ఎప్పుడు ఈ Vizagలో ఎప్పుడు ప్రత్యక్షమైంది, ఎప్పుడు కనుగొన్నారు అనేది మొత్తం ఇక్కడ కొండ దగ్గర ఏమేమి ఉన్నాయి అనేది మొత్తం చూద్దాం. ఈ కొండలో ఏమున్నాయి ఏ అనేది మొత్తం తెలుసుకొని మనం ఇక్కడ ఎంజాయ్ చేద్దాం. అండ్ మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. స్టార్టింగ్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ మెయిన్ రోడ్లోన ఈ thotlakonda భీమిలి వెళ్ళే రూట్లోన ఈ రిషికొండ రూట్లో భీమిలి ఈ రూట్లోనే ఈ thotlakonda అనేది ఉన్నది. దీనికి లొకేషన్ కూడా ఉంటుంది. దీనికి లొకేషన్ కూడా దొరుకుతుంది. thotlakonda అనే మీరు లొకేషన్లో సెర్చ్ చేసినా కానీ మీకు ఈ thotlakonda అనేది లొకేషన్ కనిపిస్తుంది. సో గైస్, మనం ఇప్పుడైతే లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి ఏమేమి ఉన్నాయి అనేది మొత్తం చూద్దాం. స్టార్టింగ్ అయితే ఇలా ఉంది thotlakonda. Thotlakondaకి వెళ్ళినప్పుడు ఇక్కడ thotlakonda entrance ఉంటుంది. thotlakonda entrance నుండి ఇటు భీమిలి బీచ్ రోడ్ అనమాట. ఇక్కడ మళ్ళీ బోర్డు ఒకటి మెన్షన్ చేస్తారు. ఇది ఇక్కడ మెన్షన్ చేస్తారు ఏ రూట్ ఏదని. thotlakonda ప్రాచీన బౌద్ధ ఆరామం, thotlakonda beach, Mangamaripeta beach, ఎర్రమట్టి దిబ్బలు, భీమునిపట్నం, తగరపు వలస అనేది మెన్షన్ చేస్తున్నారు. అంటే ఇవి ఏ రూట్ పక్క ఏవి ఉన్నాయి అనేది మొత్తం ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. మనం ఇప్పుడు ఈ లోపలికి అయితే వెళ్ళిపోదాం. టూ వీలర్కి 10 రూపీస్, ఫోర్ వీలర్కి 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. మిగతా మామూలుగా అయితే మామూలుగా వెళ్ళిపోవచ్చు. అండ్ ఇక్కడ నుంచి మీది కొండకి వెళ్ళాక అక్కడ ఏ ఉన్నాయి అనేది మొత్తం చూద్దాం. గాయస్, మీరు vizag వచ్చినాక ఈ thotlakondaకు వచ్చేటప్పుడు, మీరు ఎంజాయ్ చేయడానికి వచ్చేటప్పుడు vizag వచ్చి ఇబ్బంది పడుతున్నారా? Don't worry, ఎందుకంటే ఈ Vizagలో రెంట్ బైక్స్ ఉన్నాయి అండ్ హోటల్స్ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. అవన్నీ నేను ఇక్కడ ఆల్రెడీ నా ఛానల్లో కూడా అప్లోడ్ చేస్తాను. అండ్ అవి ఈ బైక్ రైడ్ కూడా చేయాలనుకుంటే చేసుకోవచ్చు. అండ్ ఈ ఫుల్ వీడియో ఇక్కడ మెన్షన్ చేస్తున్నా. ఈ ఫుల్ వీడియో చూస్తేనే మీకు రైడ్ అనేది ఎలా కంప్లీట్ చేయాలి, అది దాన్ని ఎలా ప్రాసెస్ అనేది ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ మనం ఇక్కడ కొన్ని రూమ్స్ కూడా ఉన్నాయి. ఈ రూమ్స్ బట్టి మీరు మీకు నచ్చింది ఏదైనా ఇక్కడ కాల్ చేసుకొని మీరు ప్రిపేర్ అయ్యి వెళ్ళొచ్చు. అండ్ గాయస్, మనం మీదకి వచ్చినట్టయితే, ఇక్కడికి కొంచెం మీదకి వచ్చినట్టయితే ఇక్కడ కొద్దిగా ఒక విగ్రహం అయితే ఉన్నది. బుద్ధుడి విగ్రహం, అంటే బుద్ధుడు ధ్యానం చేస్తున్నట్టు విగ్రహం ఉన్నది ఇక్కడ చిన్నది. ఇక్కడ నుండి మనం మీదకి వెళ్ళాల్సి ఉంటుంది. బాగుంది కదా. ఇంకా మనం కొండ మీదకి అలా మీదకి వెళ్తే ఇంకా బౌద్ధ స్తూపాలన్నీ కనిపిస్తాయి అన్నమాట. మనకి ఇలా బుద్ధుడు ధ్యానం చేస్తున్నట్టు ఇక్కడ ఒక విగ్రహం ఉంది. ఇక్కడ బుద్ధుడి విగ్రహంకి వచ్చినట్టయితే ఇక్కడ కొన్ని సూత్రాలు అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అని ఇక్కడ మెన్షన్ చేసి ఉన్నారు. ఈ thotlakonda క్రీస్తు పూర్వం 3వ శతాబ్దం నుండి 2వ శతాబ్దం వరకు బౌద్ధ మతానికి ఒక ముఖ్యమైన కేంద్రంగా ఉండేదని నమ్ముతారు. బహుశా ఆనాటి కాలంలో ఉన్నటువంటి చక్రవర్తి ఆధ్వర్యంలో బౌద్ధ మతానికి ప్రోత్సహించిన మౌర్య సామ్రాజ్యానికి పోలి ఉండవచ్చని అంటున్నారు. గాయస్, అండ్ ఇలా మీదకి వచ్చాం, దగ్గరలో ఉన్నాం. ఇక్కడ ఏమేమి ఉన్నాయి అనేది మొత్తం చూద్దాం. ఇవన్నీ చూసినాక ఇక్కడ ఏమున్నాయి అనేది మొత్తం నేను మీకు చూపిస్తాను, ఉన్నది ఉన్నట్టుగానే చూపిస్తాను. సో మిస్ కాకుండా ఉండాలంటే వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు ఈ thotlakonda గురించి అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. లైట్గా చినుకులు కూడా పడుతున్నాయి. ఈ గౌతమ్ బుద్ధుడు అనేది ఆనాటి కాలంలో ఆ మతం ఈ మతం అనేది చాలా చాలా అంటే చాలా వాటి మీద కొట్లాడుకోవడాలు, తిట్టుకోవడాలు అండ్ ఇలా అనేక యుద్ధాలనే ఉండేవి. అయితే ఈ బుద్ధుడు ఏమొచ్చి సైలెంట్గా ఉండి ఒక దగ్గరికి వెళ్ళి ఇలాంటి వాటికి మనం దూరంగా ఉంటే మంచిదని అనే విధంగా అనమాట ఒక ధ్యానాన్ని అనమాట ధ్యానం చేశారు. అయితే కళింగ దేశం యొక్క ప్రభావంలో ఉండి బౌద్ధ సంస్కృతిని శ్రీలంక మరియు ఇతర ఆగ్నేయాసియా దేశాలకు వ్యాప్తి చెందడంలో ముఖ్యమైన పాత్ర పోషించిందంట ఈ thotlakonda యొక్క బౌద్ధరామం. మీదకైతే వచ్చేసాం. ఇక్కడ ఇటు పార్కింగ్, ఇక్కడ పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ పార్కింగ్ చేసుకున్నాక ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అయితే మనం ఈ thotlakonda మీదకి వచ్చినట్టయితే ఇక్కడ కొన్ని బోర్డులు అయితే మెన్షన్ చేశారు. ఇక్కడ ఏమేమి ఉన్నాయి, అది ఎప్పటి నుంచి బౌద్ధరామం అనేది ఎప్పుడు ఏర్పడింది అనే వాటి గురించి, అండ్ ఇక్కడ ఈ బౌద్ధరామంలో ఏమేమి ఉన్నాయి అనేది మొత్తం ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ మొత్తం 23 బుద్ధిస్టులు అంటే ఈ బౌద్ధరామంలో ఉన్నాయంటే 23 రాత్రి నీళ్ళకు తొట్టె ఉద్దేశ పూర్వ ఇలాగ వాటి పేర్లు మనకి తెలియదు, అక్కడికే బోర్డులు మెన్షన్ చేసి ఉంటాయేమో. చదవాలనుకుంటే పాస్ చేసి చదవచ్చు. అక్కడ ఇంగ్లీష్లో ఇచ్చారు, ఇక్కడ తెలుగులో ఉన్నది. అండ్ ఇటు పక్క చూసుకుంటే చెత్త వేయరాదు అంటే పొగ త్రాగరాదు అని ఉన్నది. గాయస్ మనమైతే లోపలికైతే వెళ్ళిపోదాం ఈ బౌద్ధరామంలోకి అయితే. ఆ స్తూపాలన్నీ మొత్తం ఇక్కడే ఉన్నాయి. ఈ స్తూపాలే అప్పుడు పూర్వంలో బౌద్ధ మతాన్ని పూజించేవారు అన్నమాట. అప్పుడు బౌద్ధ మతాన్ని పూజించేవారు అన్నమాట. ఇక్కడేమొచ్చి స్టే ఆన్ పాత్వే, నిర్దేశించిన దారిలో నడవాలని అనేసి ఉన్నది. అంటే మన ఇక్కడ స్ట్రైట్గా నిర్దేశించిన దారిలో మాత్రమే మనం ఈ దారి గుండా మాత్రం ప్రయాణించాలంట. ఒకవేళ సైడ్ నుంచి ఒకవేళ ప్రయాణించినట్టయితే అక్కడక్కడ లోతులు గీతులు ఏమైనా లోపల ఏమైనా పాచెస్ కానీ ఏమైనా ఉంటే మనం అందులో జారి పడిపోవచ్చు, మనకి డ్యామేజ్, మనకి ఏదైనా జరగవచ్చు అనే ఉద్దేశంతో అనమాట. ఇక్కడ పాతి పెట్టిన ఈ దారి గుండా మాత్రమే మీరు నడవరని అనేసి ఇక్కడ మెన్షన్ చేశారు. గాయస్, ఈ బౌద్ధ మత రామం అనేది ఇక్కడ ఎలా ప్రత్యక్షమైందంటే 1980 సంవత్సరంలో నావీ వాళ్ళనమాట. ఆ సర్వే నావీ నౌకాదళానికి సంబంధించి సర్వే చేస్తున్నప్పుడు ఈ thotlakonda అనమాట, ఈ బౌద్ధ మతానికి సంబంధించిన అన్ని ఈ కొండలు అనమాట అన్ని కనబడ్డాయంట. ఈ కొండలో బౌద్ధ మతం ఉన్నదని, ఇది ఆనాటి అతి పూర్వకంలో ఉన్నదని, ఈ కొండలో అనేక తవ్వకాలు అనేవి జరపడం చేయడం అయితే జరిగిందంట. అలా చేయడంతో అనమాట ఇక్కడ ఉన్నటువంటి ఈ కొండలో ఉన్నటువంటి కొన్ని రాతి పల్లాలు, బంగారాలు, వెండి ఇవన్నీ అంటే రాతి ఆనాటి పురావస్తు వస్తువులు అనమాట. అవన్నీ దొరికాయంట. అవి ఇప్పుడు విశాఖ మ్యూజియంలో పెట్టడం అయితే జరిగింది. విశాఖ మ్యూజియం కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఆ విశాఖ మ్యూజియంలో మాత్రం ఈ అప్పుడు విశాఖపట్నం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉన్నది, ఆ విశాఖపట్నంలో అండ్ ఇండియాలో జరిగినటువంటి, ఇండియాలో మన ఇండియాకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా అంటే పక్క రాజ్యం నుంచి, పక్క దేశం నుంచి ఏదైనా మనకి దాడి చేస్తున్నా నౌకాదళం నుంచి ఆర్మీ పరంగా అనేది మొత్తం ఎలా మనం అటాక్ చేయాలి, మా ఇండియాలో ఏవి ఉన్నాయి అనేది మొత్తం ఇక్కడ ఉన్నాయి ఈ విశాఖ మ్యూజియంలో. మీరు ఖచ్చితంగా విజిట్ అవ్వండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇన్స్పైరింగ్ అనిపించిన మ్యూజియం అంటే అదొకటి. ఎందుకంటే ఆ మ్యూజియంలో అన్నీ ఆనాటి పురాతన కాలం అంటే వస్తువులన్నీ కూడా మొత్తం ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ thotlakonda అనే పేరు ఎలా వచ్చింది అనేది చెప్తాను అన్నాను కదా.